ఫోటో తీసిలే ఏమి తీసిలే.
కరెక్ట్ చేస్తే నీళ్ళు పోతుంది.
నీళ్ళు ఎక్కడ తొట్లు కట్టేసినారా?
లేదు సార్, కింద అండర్ గ్రౌండ్లోనే పంపు పెట్టేసి నీళ్ళు వస్తూ ఉంటుంది గ్రౌండ్లో నుంచి.
అంటే అవి తాగాలి కదా.
పుట్ట అక్కడ చెక్ డ్యామ్కి వెళ్ళిపోతుంది నీళ్ళు. అటు వస్తుంది
చెక్ డ్యామ్లో ఉన్నాయి నీళ్ళు.
నీళ్ళు. నిన్న నుంచి స్టార్ట్ అయింది బాగా.
ఆ ఫోటోస్
వీడియో
లోపలికి
ఇప్పుడు రెండు సెక్షన్స్ అయింది. నెక్స్ట్ టైం 12 ప్రపోజ్ చేశారు.
ఇది సోలార్తో పోతా ఉందా?
సోలార్తో
అవును సార్.
ఎంత లోపల దించినారు?
సార్ 320 అడుగులు.
మనకు నీళ్ళు 4 ఇంచెస్ పడుతుంది.
అదే కొట్టు.
ఇది 7.3 మీటర్స్ డయా ఉంది.
ఆ మధ్యలో ఉంటాయి ఎక్కువ ఏనుగులు అయితే సరిపోతుంది.
ఆ రేడియస్ 7.
ఇక్కడ ఏనుగులకు ప్రాజెక్టు కావాల్సినటువంటి అన్ని వనరులు లోకల్
ఇప్పుడు శ్రీకాకుళంలో తాటి చెట్లతో పెడుతున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి అది ఎవ్రీగా జరుగుతుంది కాబట్టి
వాళ్ళు తాటితో పెడతారు. మనం
బౌండరీ మీద అయిపోతుంది.
ఈ రోడ్డు
ఆ కుంట ఉంది కదా, దాంట్లో ఎప్పుడు నీళ్ళు ఉంటాయి. అందుకే వాళ్ళు ఏమంటే మన ఏనుగులన్నీ ఇప్పుడు అక్కడే ఉంటుంది. దానికి ఇప్పుడు 1 వీక్లో సవర్ దానికి ఒక కాలువలాగా నేచురల్ కాలువలాగా చేశారు.
వాళ్ళు వేసుకుంటే వాళ్ళ లోగోలు ఉన్నాయి కదా, మనం ఏం చేస్తాం?
అది వచ్చి ఆ కాలువలో పొల్లత ఆ వాటర్ తడుస్తూ ఇది స్నానం చేస్తుంటుంది అక్కడ నేచురల్గా.
అకౌంట్లో
మళ్ళీ ఆ కుంటలో పొల్లట అగైన్ మళ్ళీ ఇటు ఉంటాం అటు రెడీ చేస్తుంది. ఇది
రెండు రకాలు ఉండాలి.
రెండు రకాలు
ఈడంతా మనోళ్ళే ఉన్నారు. ఈడ
మీ హౌసెస్ తీసుకుంటాం టెంపరీగా తీసుకుంటాం.
కావాలి కదా టెంపరీగా. ఇప్పుడు ఇది రాను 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 నీ కరెక్ట్గా కానీ క్లిక్ అయితే ఈ ఏరియానే పెద్ద బిజినెస్.
లేదు, ఇప్పుడు ఎస్టిమేట్స్, ఫర్దర్ ఎస్టిమేట్స్ prepare అవుతుంది. ఇమీడియట్గా వన్ ఎస్టిమేట్స్ రెడీ చేయమంది. ఇప్పుడు 15 డేస్లో ఆర్చ్ రెడీ అవుతుంది. ఇమీడియట్గా మన మేడం 15 డేస్లో నాకు ఆర్చ్ రెడీ చేసేయండి. మనం అట్ ఎనీ టైం ఇనాగ్రేషన్ చేయాలంటే we should be ready అని.
నువ్వు అన్ని ఫుల్ షేప్లో పెట్టు, మనం చేద్దాం.
అదే మేడం ఏముందంటే ఆర్చ్ అనేది ఇంపార్టెంట్ అది.
అర్థం పర్థం వద్దు. ఆర్చ్ ఇంపార్టెంటే, వచ్చినవాడుకు ఉండడానికి ఫెసిలిటీస్ ఇంపార్టెంటే.
అవును సార్, ఫెసిలిటీస్ అవునవును, ఫుల్ ఫ్లెడ్జ్డ్ అయిపోతుంది.
నువ్వు ముందు మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్పీడప్ చేయండి, సరిపోతుంది.
సరే,
మనం రెడీగా పెట్టుకుంటే వాళ్ళు ఎవరిని పవన్ కళ్యాణ్ పిలిచడమా లేదా ఇంకేం చేయాలని చూసుకొని.
అవును.
మేడం ఏమంటే మనం ఏనుగులు తెచ్చుకుని అవగాహన తెచ్చి కనీసం ఒక 4 ఎలిఫెంట్ తీసుకునే స్టేజ్కి తీసుకొచ్చండి ఇమీడియట్గా.
అంటే నువ్వు మేజర్గా వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు వచ్చినప్పుడు ఆ మావుటీలకు ఇమీడియట్గా వాళ్ళు ఇబ్బంది పడకూడదు.
తర్వాత ఫర్దర్గా
ఎందుకంటే
టెంపరీ షెడ్స్ చేస్తున్నాం, అది that also you're providing. ఇప్పుడు వీళ్ళు
వాళ్ళు ఆడ సరిగా ఫెసిలిటీస్ లేకపోతే వాడు వెళ్ళిపోతాడు
హైవే కంటైనర్లు కాదు.
ఇప్పుడు ఎక్స్ప్రెస్ హైవే వాళ్ళు పెట్టుకున్నారు కదా, అటువంటి షెడ్స్ ఒక 3 రెడీ చేస్తున్నాము, చేసేస్తాము.
మళ్ళీ. అవును, ఎందుకు 3 రోజులు కట్టచ్చు మీరు షెడ్లు? అది ఎన్ని రోజులు కట్టచ్చు?
చేసేస్తాము. అంటే ఇప్పుడు ఏమన్నదంటే అంత అవసరం అయితే టెంపరీ దీనికి వెళ్ళిపోమని.
రెడీగా పెట్టుకో. ట్రెంచ్ కాదా?
ఇది
అది ట్రెంచ్ కట్టిన తర్వాత
అవును, ఫస్ట్ ట్రెంచ్ ఇటు సైడ్ పెట్టాము.
దీనికి ఇది ఇప్పుడు కంట్రోల్ చేస్తాం దానికంటే బాగుందా?
ఎస్, 9
9 to 10 watts వస్తుంది. 9 to 10 watts
9 to 10 వరకు
వస్తుంది. కాకపోతే మనం ముందు సోలార్ సిస్టమ్ పెట్టింది కదా,
అది మాన్యువల్ సార్, అది మాన్యువల్ సార్.
అది లైన్ దాడుంది చూడండి, అది లైన్.
అది మాన్యువల్ కాకుండా ఇదైతే బాగుంది.
అది ఎట్లా ఉంటుంది? దాని పరిస్థితి ఏంది, దీని పరిస్థితి ఏంది?
అది తెంపేస్తుంది, పంపించి దానిపైన వేసేస్తుంది, తొక్కేస్తుంది, తొక్కేస్తుంది, వెళ్ళిపోతుంది.
ఓకే సార్. సార్ ఇది ఏమంటే దూరేటప్పుడే తగులుతుంది.
దీన్ని ఏమి చేయలేము, ఆప్షన్ లేదు.
ఇది తగలుతుంది, ఏడ తగలదు, ఏది ఆప్షన్ లేదు దానికి.
ఇది ఊగుతూ ఉంటాయి కదా సార్, ఊగేదాని వల్ల నీకు తగులుతుంది సార్.
ఏమన్నా మనుషులు దూరితే
భయం పడిపోతుంది అది కూడా.
తగులుతుంది.
మనం కూడా దూరలేము సార్, ఇమీడియట్గా ఎన్నికి వెళ్ళిపోవాల్సింది సార్.
పట్టుకో గట్టిగా.
మనకంటే కొంచెం భయమే కదా, ప్రాణ నష్టం వల్ల.
అంటే ప్రాణ నష్టం రాకుండా
ఎలిఫెంట్ కూడా ఏం కాదు, ఎలిఫెంట్ కూడా ఏం కాదు.
ఎలిఫెంట్ కాదు, మనిషికే కానప్పుడు ఎలిఫెంట్
భయం ఉంటుంది సార్ అంతే.
అంటే తెలివిగా దాన్ని కానీ దోస్తే ప్రాబ్లం వస్తుంది. మళ్ళీ పలమనేరు ముసలిమడుగులో
బండి వచ్చింది.
ఏనుగులకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ను త్వరలోనే లాంచ్ చేయబోతా ఉన్నారు. ముఖ్యంగా దీనివల్ల చుట్టుపక్కల ఉండేటువంటి రైతాంగం మొత్తం కూడా పంట నష్టాలు, ఆస్తి నష్టాలు, అదేవిధంగా ప్రాణ నష్టాలు జరగకుండా నివారించడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదే కాకుండా ఈ ప్రాంతాన్ని ఒక ఎలిఫెంట్ టూరిజం కింద చేయడానికి కూడా ఒక మంచి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటగా మొదటి రోజు నుంచినే దీనికి శ్రీకారం చుట్టాం. ఈరోజు దాదాపు అది కార్యరూపం దాలుస్తూ ఉంది. ఈ నెలాఖరుకు కర్ణాటక నుంచి ట్రైన్డ్ కుంకి ఏనుగులు కూడా ఇక్కడికి రాబోతున్నాయి. అవి వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్ట్ను మనము పూర్తి స్థాయిలో వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా తయారు చేయబోతా ఉన్నాం. దాదాపు నిధుల కొరత లేకుండా ఆల్రెడీ నిధులు ఉన్నాయి కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా త్వరితగతిని దీన్ని కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటూ ఉన్నాం. దీనివల్ల రెండు రకాలు, ఎందుకంటే మనకు మూడు రాష్ట్రాల మధ్యలో ఉండేటువంటి ప్రాంతం ఇది. ఈరోజు మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలో ఒక మొట్టమొదట ప్రాజెక్ట్ ఇది, ఏనుగులకు సంబంధించినటువంటి ఒక మొదటి ప్రాజెక్టు మనకు పలమనేరులో మొదలు పెట్టడం అనేది నిజంగా కూడా ఈ ప్రాంతంలో మనందరికీ కూడా ఒక అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా. అదేవిధంగా అన్ని రకాలుగా రెండు రకాలైనటువంటి ఉపయోగాలు ఈ చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి నిరుద్యోగ యువకులకందరికీ కూడా యువతకు ఉపాధి అవకాశాలు దీనివల్ల పెరుగుతాయి. టూరిజం వల్ల డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. రైతాంగానికి మొత్తం కూడా పంట నష్టం కలగకుండా నివారించడానికి ఇది ఒక అవకాశంగా ఉంది. ఈరోజు దాదాపు ఒక 20 హెక్టార్లు అంటే 50 ఎకరాల్లో ఈ ప్రాజెక్టును ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ ప్రాంతం ఆల్రెడీ వైల్డ్ లైఫ్ శాంక్చురీ కింద, ఎలిఫెంట్ జోన్ కింద కూడా డిక్లేర్ కాబడింది ఎప్పటి నుంచినో. అంటే 1990లోనే అప్పటి ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారు ఈ ప్రాంతాన్ని కూడా దాన్ని ఆ రోజే వైల్డ్ లైఫ్ శాంక్చురీ కింద డిక్లేర్ చేయడం జరిగింది. ఆ తర్వాత చాలా సంవత్సరాలు.